ప్రస్తుత కాలంలో వృద్ధుల్లోనే కాకుండా యువతలో కూడా గుండె జబ్బులు వేగంగా పెరుగుతున్నాయి. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, ఒత్తిడితో కూడిన జీవితం ఇందుకు ప్రధాన కారణాలు. ప్రపంచ హృదయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న జరుపుకుంటున్నాం. ఈరోజు గుండె జబ్బుల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడమే దీని లక్ష్యం. World Heart Day సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
నేడు ప్రపంచ హృదయ దినోత్సవం. కార్డియోవాస్కులర్ వ్యాధులపై ప్రజల్లో అవగాహన కల్పించి వాటిని అడ్డుకోవడానికి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ హార్ట్ డేను నిర్వహిస్తోంది. గుండెకు సంబంధించిన వ్యాధులతో చాలామంది మరణిస్తూ ఉండడంతో దీనిపై అవగాహన కల్పించడానికి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థతో కలిసి 1999లో ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. అప్పటి నుంచి ప్రపంచ హృదయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న నిర్వహిస్తున్నారు. గుండెను ఆరోగ్యంగా చూసుకోవడం, గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సదస్సులు, సమావేశాలు, ర్యాలీలు, వాకథాన్, పరుగు తదితర వాటిని నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. దేశంలో గుండె సమస్యలతో ఎంతోమంది బాధపడుతున్నారు. గుండె సంబంధిత వ్యాధుల కారణంగా ఎంతోమంది మరణిస్తున్నారు. వేళ్లకు ఆహారం తీసుకోకపోవడం, వ్యక్తిగత, వృత్తిపరమైన ఒత్తిళ్లు, తగినంత వ్యాయామం లేకపోవడం వంటివి గుండె పనితీరును మందగింపజేస్తున్నాయి. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోవడం వల్ల గుండె పనితీరుపై ప్రభావం అవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా 1.79 కోట్ల మంది వరకు గుండెపోటుతో మరణిస్తున్నారు. వారిలో ఐదో వంతు భారత్లోనే ఉన్నట్లు WHO అంచనా. గుండె జబ్బుల్లో హృదయ రక్తనాళాల్లో పూడిక చాలా ప్రమాదకరమైంది. ప్రారంభంలో దీన్ని నివారించకపోతే ప్రాణాంతకంగా మారవచ్చు. కొందరికి వంశపారంపర్యంగా గుండె జబ్బులు వస్తుంటాయి. మరికొందరు ధూమపానం, మద్యపానం, వ్యాయామం లేకపోవడం, గతి తప్పిన జీవనశైలి, శరీర బరువును నియంత్రణలో ఉంచుకోకపోవడం తదితరాల ద్వారా చేజేతులా గుండె జబ్బులు కొని తెచ్చుకుంటున్నారు. విశ్వవ్యాప్తంగా అన్ని క్యాన్సర్ల కన్నా గుండె జబ్బుల మరణాలే అధికంగా ఉంటున్నాయి. ముఖ్యంగా 50% గుండెపోట్లు 50 ఏళ్లలోపు వారిలోనే సంభవిస్తున్నాయి. ముఖ్యంగా 3 పదుల వయసు వారిలోనూ హృద్రోగ సమస్యలు తలెత్తూ ఉండడం ఆందోళన కలిగించే పరిణామం. మరోవైపు గుండె సంబంధిత వ్యాధులకు ప్రధాన కారణం ఒత్తిడి. మనం దానిని జయించినట్లయితే చాలా వరకు హృదయ సంబంధిత వ్యాధుల నుంచి బయటపడవచ్చని వైద్యులు చెబుతున్నారు. ఒత్తిడి అధికంగా ఉన్నవారిలో గుండె కొట్టుకునే వేగం ఎక్కువగా ఉంటుందని పరిశోధనలలో కూడా తేలింది.
గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే వారానికి కనీసం 5 రోజుల పాటు రోజు 40 నిమిషాలు నడవాలి. ఊబకాయం, రక్తపోటు, మధుమేహం తదితర వాటిని అదుపులో ఉంచుకోవాలి. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా చూసుకోవాలి. సరైన ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది. అతిగా వ్యాయామం చేయడం, వేగంగా ఎక్కువసేపు పరిగెత్తడం ప్రమాదకరమే అన్న విషయాన్ని గుర్తించాలి. కాలానుగుణంగా గుండె పరీక్షలు చేయించుకొని వైద్యుల సలహాలు పాటించడం తప్పనిసరి. Bureau report, Doordarshan news.